వెజిటేరియన్ డైట్ చేస్తూ నేను, మాకు ముగ్గురు పిల్లలు, నార్మల్ గా మేము నాన్ వెజ్ తినేయడం అలా చేసాం. ఒక 10 నిమిషాలు ఎప్పుడైనా ఒక 5 మంత్స్ కో 6 మంత్స్ కో బాగా స్ట్రెయిన్ అయినట్టు అనిపిస్తే నేను కూర్చునేదాన్ని ఒక 10 నిమిషాలు ధ్యానం అంతే. తను మాత్రం రెగ్యులర్ గా మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ సార్తో ప్రోగ్రామ్సే, పత్రిజీతో ప్రోగ్రామ్సే మనకి జరుగుతా ఉంటాయి. ఇంట్లో మామగారు, అత్తగారు, భర్త, ముగ్గురు పిల్లలు, నాకు ఇంట్లోనే ఆడబిడ్డ కూడా ఉండేవాళ్ళు. సో మరిది ఇంత పెద్ద ఫ్యామిలీ అవ్వడం వలన సో అప్పటికి కొంచెం డివోషనల్ ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. మాకు జాలీలు, కానిస్టేబుల్స్ రావడం, అలా ఏదో ఒకటి ఇంకా కంటిన్యూస్ గా వర్క్ అయితే ఉండేదన్నమాట. అంటే ఈ క్షణం ఇలా ఖాళీగా కూర్చున్నాము అనేది ఉండేది కాదు. అందులో చాలా కట్టుబాట్లు, చాలా అంటే పూర్తిగా ఇంకా సమాధానం ఏమీ చెప్పకుండా ఏం చెప్తే అత్తయ్య గారు ఆమె నోట్లోంచి ఏది వస్తే అది చేసుకుని వెళ్ళిపోవడమే. కానీ తినేసి అట్లీస్ట్ అంటే అలా కాదు అని రాస్తున్న ముందే ఇవన్నీ చదివి ఉన్నాను. ఎందుకంటే మా నాయనమ్మ గురుమతం తీసుకున్నారు. సో ఆమె ప్రతిరోజు ఏదో ఒక పుస్తకం నాతో చదివిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలా అవసరం కూడా వచ్చింది. సో నేను అలా చదవడం వల్ల చాలా విషయాలు, అంటే ఒక చదువు చదువుకుంటున్నాం కాబట్టి చదివాను తప్పించి దాంట్లో ఏముందో దాని అర్థాలు ఏంటో ఏం తెలియదు. బట్ అలా 10th class కన్నా ముందే కొంత డివోషనల్ గా నాకు స్టఫ్ ఉంది. ఇది ఒక్కటే చెప్పారు నాకు, అదొకటే బుర్రలో ఉంది. మా ఫాదర్ చనిపోవడం. సో నాకు ఏంటి అసలు రాత్రి అయిపోతే బాగుంటుంది, తెల్లారైపోతే బాగుంటుంది అంటే జీవితం గడిచిపోవాలి నాకు. ఎందుకంటే ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య చాలా ఆడతా పాడతా, అమ్మాయిల ఇంట్లో నాకేం పెద్ద రెస్ట్రిక్షన్స్ లేవండి. అంతా తాతయ్య నానమ్మ ఏదో చాలా ఒక రాజకుమార్లా జరిగింది. కాలేజీకి కూడా నేను రిక్షాలో వెళ్ళేదాన్ని. అంత మహా అయితే 15 నిమిషాలు జర్నీ కూడా ఉండదు. కానీ రిక్షా, మా ఫాదర్ రిక్షాలోనే వెళ్ళి రావాలి ఉమెన్స్ కాలేజీకి. అలా ఒక్కసారే అదంతా ఒక ఈస్ట్ అనుకోండి, ఇదంతా ఒక వెస్ట్ అనమాట.
ఫస్ట్ టైం ఇప్పుడు మనకి శ్రీదేవి మేడం ఏదైతే ఒక క్లాస్ చెప్పారో ఆ క్లాస్ని నేను వినడం చాలా నాకు ఎంత ఇన్స్పిరేషన్ గా అనిపించింది అంటే, ఓకే చెప్పాలి అనుకుంటే ఇలా చెప్పాలి క్లాస్ని, ఎన్నో విషయాలను ఆ రోజు నాకు వివరం అనేది తెలిసింది. అయితే అంతవరకు దాన్ని తీసుకున్నాను కానీ పెద్దగా సీరియస్ గా తీసుకోలేదు. మెడిటేషన్ అనేది తెలుసుకున్నాను అంతవరకే. అలా నా జర్నీలో ఒక 8 years నేనున్న స్థితికి అప్పటికి నేను ఏదైతే ఒక జర్నీలో నేను ఏదైతే ఒక జ్ఞానాన్ని నేర్చుకున్నానో ఆ జ్ఞానాన్ని డెవలప్మెంట్ చేస్తూ ఇస్తూ ఉన్నాను. కానీ దానికి ఇంకా ఉన్నతంగా నేను ఎక్కడ ఆగిపోయినా అక్కడి నుంచి ఇంకా నేను ఉన్నతంగా తీసుకొని ఆ నాలెడ్జ్ నేను తీసుకొని బయటికి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది తెలియాలనేది నాకు అర్థమైంది. క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఒక కాన్సెప్ట్లో మీకు ఆల్రెడీ వస్తుంది. ఆ కాన్సెప్ట్లో నాకు అర్థమైంది. ఆ 11 డేస్లో నేను కంప్లీట్గా ఏదైతే తీసుకున్నానో నాలెడ్జ్ కంప్లీట్గా నా హెల్త్ ఇష్యూ అనేది అక్కడ నాకు క్లియర్ అయింది. నేను తీసుకునే ప్రతి దగ్గర కూడా ఒక step sir guidance, madam guidance తోటే రావడం అనేది జరిగింది. ఒక్కొక్క షిఫ్ట్ దగ్గర ఒక్కొక్కటి నాకు లెర్నింగ్ అంటే స్థాయి మార్పు ఎప్పుడైతే చేసుకున్నానో నా జీవితంలో మార్పులు అనేవి జరిగాయి. ఇక్కడ ఏంటంటే మనము రెడీగా ఉంటే ఏదైనా ఒక మార్పుకి మన వైపు నుంచి మనం సిద్ధంగా ఉంటేనే జరుగుతుంది. అలా నా జీవితంలో నేను ఒక మార్పును సిద్ధంగా అయినప్పుడు మాత్రమే ప్రతి స్థాయిలో కూడా నా వైపు నుంచి నేను మార్చుకున్నప్పుడు నా జీవితంలో మార్పులు అనేవి జరిగాయి. తర్వాత కంప్లీట్ గా సార్ నాకు బ్రహ్మర్షి పిరమిడ్ ఏదైతే మనకి సారు సుజాత నగర్ లో బ్రహ్మర్షి పిరమిడ్ అనేది కట్టడం జరిగింది. ఆయన స్థాయిలో ఆలోచిస్తూ నేను ఎక్కడ మారాలనేది ఆయన ఒక ఆలోచనతో చెప్తారు. దాన్ని తీసుకోవడానికి నేను సిద్ధమై ఉండాలి. అలా ఎప్పుడైతే నేను తీసుకున్నానో ఇక్కడ మళ్ళీ హౌస్ చక్కగా దొరకడం, ఇక్కడ నాకు జెన్సెస్ లో అనేది అక్కడ కూడా ఎస్టాబ్లిష్ అయింది. అక్కడ కౌన్సిలింగ్ పార్ట్ అది అన్ని చేయడం, అలాగే క్లాసెస్, కౌన్సిలింగ్స్ అలా చేస్తున్నాను. దాంతో పాటు ఇప్పుడు మేడం ఏదైతే చెప్పారో పర్సనల్ అసిస్టెంట్ గా చేస్తూ మేడం దగ్గర ఇప్పుడు ఎన్నో విషయాలు ఎప్పటికప్పుడు కొత్తదనం సార్ దగ్గర సజెషన్ తీసుకుంటూ నా జీవితంలో ఎన్నో మార్పులు చేసుకుంటూ ఇక్కడెక్కడ నేను మారితేనే నా జీవితంలో మార్పులు జరిగాయి. అలాగే నా జీవితంలో ప్రతి ఒక్క దగ్గర మార్పులు జరగడం అనేది నేను మారినప్పుడు నా జీవితంలో ప్రతి ఒక్కటి మార్పు జరుగుతూ ఈరోజు చాలా హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నాను. ఏదైతే ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది ఒకప్పుడు నా ఏదైతే మా ఫాదర్ల వల్ల ఇబ్బంది పడ్డానో అది వాళ్ళు నాకు గురువే. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు నాకు అది చేసి ఉండకపోతే నేను స్పిరిచువాలిటీలోకి వచ్చేదాన్ని కాదు. వాళ్ళు అలా చేయటం వల్లే నేను ఈరోజు స్పిరిచువాలిటీలోకి రావడం జరిగింది. అలా నా జీవితంలో ప్రతి ఒక్క స్టెప్లో ఒక్కొక్క గురువుగా తీసుకుంటే ప్రతి ఒక్కరూ గురువులే. ఏదైతే మనం ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనే దానికన్నా వాళ్ళ దగ్గర నేను ఏమేమి నేర్చుకున్నాను, నేను ఎప్పుడైతే నేర్చుకున్నానో ఆ సమస్య నుంచి బయటపడడం అనేది జరిగింది. ఇలా నా జర్నీలో ప్రతి దగ్గర కూడా ఇప్పుడు ఏదైతే మేడం చెప్పారో 550 టాబ్లెట్స్ అనేవి, ఆ టాబ్లెట్స్ నా జీవితంలో ఎక్కడ ఏ టాబ్లెట్ అనేది అన్వయించుకున్నాను, దాన్ని నేను పూర్తి స్థాయిలో నేర్చుకోవడం ఎప్పుడైతే జరిగిందో ఆ సమస్య నుంచి చాలా ఈజీగా బయటపడడం అనేది జరిగింది. అలా ఏదైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ టాబ్లెట్స్ ఉపయోగించుకొని చేయడమే తప్ప ఏ రోజు ఒక టాబ్లెట్ అనేది వాడలేదు.
మేడం చెప్పే పాయింట్ మీరు రాసుకోండి. ఎగ్జామ్ ఎనర్జీస్ ని ఎప్పుడు మనకి తక్కువైపోతుంటే ఎంత తొందరగా ఏ ఎనర్జీ తీసుకుంటే అంత తొందరగా మనకి ఎనర్జీ పెరుగుతూ ఉంటది అన్నది మేడం ఎంతో వివరంగా చెప్తారు. చాలా అంటే శ్రద్ధగా వింటే మనం ఎంత తొందరగా సిచ్యువేషన్స్ బట్టి ఏ టాబ్లెట్ మనం వెంటనే అప్లై చేసుకోవచ్చు. అంటే డాక్టర్స్ ఏదైతే మన సమస్య వస్తే ఒక టాబ్లెట్ బీపీ రాగానే బీపీ టాబ్లెట్ ఎలా అయితే యూస్ చేస్తామో, మనకి శక్తి తగ్గిపోతున్నప్పుడు మన దగ్గరలో ఉన్న అందుబాటులో ఉండే టాబ్లెట్ ఏంటి, దాన్ని ఎంత తొందరగా తీసుకుంటే మన శక్తిని ఎంత తొందరగా పెంచుకోవచ్చు అనే స్థితిని మేడం ఈ 6 టాబ్లెట్స్ ద్వారా.